సైబర్ బాధితుల సత్వర న్యాయానికి బ్యాంకర్స్ పాత్ర కీలకమని, సైబర్ నేరాల దర్యాప్తులో బ్యాంకర్స్ పోలీసులకు సహకరించాలని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ అన్నారు. నేర నియంత్రణ కొరకు ప్రతి బ్యాంకు వద్ద తగిన భద్రత, సీసీటీవీ కెమెరాల ఏర్పాటు చేయాలని సూచించారు. సైబర్ నేరాల నివారణ, బ్యాంకుల వద్ద భద్రతా చర్యలపై జిల్లాలోని వివిధ బ్యాంకులకు చెందిన బ్యాంకు అధికారులతో జిల్లా పోలీసు కార్యాలయంలో కోఆర్డినేషన్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ, అందుబాటులోకి వచ్చిన సాంకేతికతను వినియోగించుకొని ఎంత వేగంగా అభివృద్ధి చెందుతున్నామో అంతే వేగంగా వివిధ రకాల సైబర్ నేరాలు జరుగుతున్నాయని, స్మార్ట్ ఫోన్ వినియోగం పెరిగి క్యాష్లెస్ లావాదేవీలు జరుగుతున్న ప్రస్తుత రోజులలో సులువుగా డబ్బులు సంపాదించాలని, ఫిజికల్ కాంటాక్ట్ లేకుండా కేవలం యూపీఐ, బ్యాంక్ అకౌంట్లను ఆధారంగా చేసుకొని సైబర్ నేరగాళ్లు తప్పుడు మార్గాలను ఎంచుకొని అమాయక ప్రజలే టార్గెట్గా వివిధ రకాల సైబర్ నేరాలకు పాల్పడుతున్నారని అన్నారు. సైబర్ నేరాలకు సంబంధించి బ్యాంకు సిబ్బంది దర్యాప్తు అధికారులకు సహకరించాలని, నేరానికి గురైన బ్యాంక్ అకౌంట్స్ సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఇవ్వాలని సూచించారు. కోర్టు అనుమతితో సైబర్ బాధితులకు చేరవలసిన డబ్బును అకౌంట్ నందు క్రెడిట్ చేసి, అట్టి అకౌంట్ను అన్ఫ్రీజింగ్ చేసి సైబర్ బాధితులకు అండగా నిలవాలని సూచించారు. సైబర్ బాధితులు కోల్పోయిన డబ్బు రీఫండ్ అయినప్పుడే వారిలో పోలీసులపై నమ్మకం పెరుగుతుందని అన్నారు. ముందస్తు నేర నియంత్రణ చర్యల కొరకు ప్రతి బ్యాంకులోనూ హై రెజల్యూషన్ కలిగిన సీసీ కెమెరాలను బ్యాంకు లోపల, బయట పెట్టుకోవాలని, అదేవిధంగా ఏటీఎం సెంటర్లలో అమర్చాలని సూచించారు. సెక్యూరిటీ అలారంలు బ్యాంకులోను, ఏటీఎం సెంటర్లలో అమర్చాలని అన్నారు. ప్రతి బ్యాంకు వద్ద భద్రతా సిబ్బందిని ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండే విధంగా చూసుకోవాలని సూచించారు. అలాగే కొంతమంది బ్రోకర్స్ వివిధ స్కీమ్ల ద్వారా అమాయక ప్రజలకు లోన్లు ఇప్పిస్తామని మోసం చేస్తున్నారని, అలాంటి వారిని ముందుగానే గమనించి పోలీసులకు తెలియపరచాలని అన్నారు. అనంతరం జిల్లా ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, సైబర్ నేరాల నుండి బయటపడాలంటే అవగాహన ఒక్కటే మార్గమని, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వంటి సోషల్ మీడియా ద్వారా వచ్చే అనుమానిత లింకులను, ఏపీకే ఫైల్స్ ఓపెన్ చేయరాదని, ఆన్లైన్లో అపరిచితులతో పరిచయాలకు దూరంగా ఉండాలన్నారు. సైబర్ మోసానికి గురి అయితే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి గాని, సైబర్ క్రైమ్ పోర్టల్ నందు గాని రిపోర్ట్ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో S P D S P Ramesh, Nalgonda D S P Sivaram Reddy, cyber crime D S P Lakshminarayana, S B C I రాఘవరావు, one town C I Rajasekhar Reddy, జిల్లాలోని వివిధ బ్యాంకులకు చెందిన అధికారులు తదితరులు పాల్గొన్నారు.